ఓకే.
మాకు టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోయింది పట్టా పేపర్స్ ఇచ్చి. ఇక్కడి వరకు ఇప్పటి వరకు మాకు ఆక్యుపేషన్ రాలేదు, ఆక్యుపేషన్ రాలేదు, హ్యాండ్ ఓవర్ చేయలేదు.
ఓకే, హ్యాండ్ ఓవర్ చేయలేదు మీకు. ఓకే.
ప్రతిసారి ఎప్పుడు వెళ్ళినా కూడా ఏ అధికారులు కూడా ఆ వస్తుంది, ఇప్పుడు ఇస్తాము, ఇంకో రెండు నెలలు అయిపోతుంది అని చెప్తారు. కానీ ఇప్పటిదాకా హ్యాండ్ ఓవర్ ఇవ్వలేదు. ఇప్పుడు కూడా మాకు సంక్రాంతి, డిసెంబర్ అని చెప్తున్నారు, కానీ ఇంకా మాకు హ్యాండ్ ఓవర్ ఇవ్వలేదు ఫ్లాట్స్. సో దానికోసం మేము సార్కి రిక్వెస్ట్ చేసుకోవడానికి మన జేఏసీ టీంతో పాటు మేము రావడం జరిగింది. మురారిపల్లి నుంచి మా బెనిఫిషియర్స్ కూడా కొంతమంది రావడం జరిగింది.
Okay, thank you, thank you.
ధన్యవాదములు.
చెప్పండి.
నమస్తే అండి, నా పేరు అనురాధ, అహ్మద్గూడ నుండి వచ్చాను.
ఓకే.
మాకు మెయిన్ ఈరోజు రావడానికి కారణము వివిధ ప్రాంతాల నుండి ఏఎంసీ అన్నదాన్ని ఒక రెండు సంవత్సరాలు పొడిగించాలని మేము ప్రభుత్వానికి విన్నతి చేస్తున్నాము.
ఉమ్.
మేము అన్ని వాటర్ బోర్డు చుట్టూ తిరుగుతున్నాం, జిహెచ్ఎంసీ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాము. మార్చులు ఇస్తున్నారు, మార్చులో కాలేదు పనులు. మేలా ఇస్తున్నారు, మే పోయింది. ఇప్పుడు అధికారులకు ఫోన్ చేస్తే డిసెంబర్లో చేస్తామంటున్నారు. అది కూడా మమ్మల్ని సంతోషపరచడానికే చెప్తున్నారు, కానీ పనులు మాత్రము అక్కడ జరగడం లేదు. దాని గురించి మాకు తొందరగా పనులు పూర్తి చేసేవాళ్ళని ఈరోజు జేఏసీ తరఫున ఇక్కడ చెప్పడానికి వచ్చాము.